పనీర్ భుర్జీ కావలసినవి: టొమాటో ముక్కలు రెండు కప్పులు, ఉల్లి తరుగు కప్పు, సన్నగా తరిగిన క్యాప్సికం ముక్కలు అర కప్పు, పనీర్ పావు కిలో, వెన్న మూడు చెంచాలు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర చెంచా, శనగపిండి రెండు చెంచాలు, అల్లం వెల్లుల్లి ముద్ద టేబుల్ స్పూన్, గరంమసాలా, జీలకర్ర పొడి అర చెంచా చొప్పున, పసుపు పావు చెంచా, కారం, ధనియాల పొడి, మెంతి ఆకుల పొడి చెంచా చొప్పున, ఉప్పు రుచికి తగినంత, కొత్తిమీర తరుగు పావు కప్పు. తయారీ: పనీర్ను తరిగి ఉంచుకోవాలి. కడాయిలో నూనె వేడయ్యాక జీలకర్ర, ఉల్లి తరుగు, అల్లం వెల్లుల్లి ముద్దలను దోరగా వేయించాలి. అందులో పసుపు, శనగపిండి, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి జతచేసి సన్న సెగ మీద వేయించాలి. మంచి వాసన వస్తుండగా టొమాటో ముక్కలు, అవి కాస్త వేగిన తర్వాత క్యాప్సికం ముక్కలు వేయాలి. మెత్తగా ఉడికిన తర్వాత కప్పు నీళ్లు జతచేయాలి. చిక్కబడ్డాక పనీర్ తరుగు, గరంమసాలా, మెంతి ఆకుల పొడి, కొత్తిమీర తరుగు వేసి కలియ తిప్పాలి. రెండు నిమిషాల తర్వాత దించేస్తే వారెవా అనిపించే పనీర్ భుర్జీ రెడీ.